హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చూపిస్తున్నాను. ఏదో చేసామా లేదా అన్నట్టు కాకుండా ఒక్కసారి ఇలా మసాలా ప్రిపేర్ చేసి చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. మరి ఆ మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఐదారు ఎండుమిరపకాయలు, ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క, మూడు ఇలాచీలు, రెండు లవంగాలు వేసి వేపుకోవాలి. వీటితో పాటుగానే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసి వేపుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా అవిసె గింజలు వేసి వేపుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నువ్వులు వేసి వేపుకోవాలి. ఇవి చిటపటమన్న తర్వాత చివరగా రెండు టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి తురుము వేసి వేపుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేగడానికి ఎక్కువ టైం పట్టదు, త్వరగానే వేగిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండున్నర టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోండి. ఇవి చిటపటమన్న తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసి కలుపుకోండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. నేనైతే ఇందులోకి టమాటా, దొండకాయ, బీరకాయ, గోకరకాయ, బెండకాయ, అలాగే వంకాయలు కూడా వేసానండి. ఇంకా మీకు అందుబాటులో వెజిటేబుల్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు. కట్ చేసేటప్పుడు ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఈ కూరగాయ ముక్కల్ని ఎక్కువగా ఉడకనివ్వకండి. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత కూడా ఓ నిమిషం పాటు మగ్గించుకోండి. ఆ తర్వాత ముందుగానే మసాలాలు వేపి పెట్టుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత పొడి చేసుకొని చూడండి, ఈ విధంగా మెత్తగా పొడి చేసి వేసుకోండి. ఈ స్టేజ్లోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు టీ స్పూన్ల దాకా కారం వేసి కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అయితే మీరు ఎంతైతే తినగలుగుతారో అంతే వేసి కలుపుకోవాలి. మేము తినే కారానికి తగ్గట్టుగా నేను వేశాను. ఆ తర్వాత మరొక నిమిషం పాటు, అంటే పచ్చివాసన లేకుండా, వేసిన కారం పచ్చివాసన లేకుండా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. ముందే చెప్పాను కదండి, మరీ ఎక్కువసేపు ఉడికించకూడదు. అంటే ఈ ముక్కలు అనేది మరీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించకండి, టేస్ట్ అనేది మారిపోతుంది. కొంచెం ఆ ముక్కలు మనకి పంటికి తగులుతూ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. ఆ తర్వాత కొంచెం పుదీనా వేసి మరొక నిమిషం పాటు ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం ఎసరు ఉండాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఎసరు కాస్త ఇంకా దగ్గర పడుతుంది, చిక్కగా అవుతుంది. అంతే. ఇక ఈ కర్రీలో నేను ఎండుకారం వేసి చూపించాను కదా, దీనికి బదులుగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. అంతే. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.